చంద్రబాబు లాంటి వర్స్ట్ సీఎంను నా జీవితంలో చూడలేదని మాజీ ఎంపీ హర్షకుమార్ ధ్వజమెత్తారు. సీఎం అబద్ధాలకు హద్దు పద్దు లేనే లేదు అని, సీఎం నిజస్వరూపం ప్రజలంతా తెలుసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. రాజీవ్ గాంధీ కళాశాలలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మాజీ సీఎం జగన్ రద్దు చేసిన స్కీములన్నీ చంద్రబాబు ఓపెన్ చేస్తున్నారని, ఒకటి చెయ్యలేదని ఆయన అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా కానీ టిడ్కో ఇల్లు ఎందుకు ఇవ్వలేదని ఆయన ప్రశ్నించారు. గత 5 ఏళ్లలో దళితుల మీద చూపిన ప్రేమ ఇప్పుడు ఏమైందని, దళితుల మీద ఎందుకు మాట్లాడటం లేదని నిలదీశారు. 77 పీజీ కాలేజ్ విద్యార్థులకు ఫీజు రద్దు చేశారు, మీరు పునరుద్ధరించారా అని ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీ 2 ఎకరాలు ఇవ్వాలి, జగన్ ఇవ్వలేదు, మీరు ఇవ్వలేదని విరుచుకుపడ్డారు. మెడికల్ కాలేజీలో ఎస్సీ ఎస్టీ విద్యార్థుల కాలేజ్ సీట్ల విషయంలో పాత ప్రభుత్వం చేసినట్టే ప్రస్తుత ప్రభుత్వం కూడా సీట్స్ కేటాయింపు లేదని వాపోయారు. చంద్రబాబు, మోడీ ఇద్దరు దొంగలే, ఇద్దరు కలిసిపోయారని, ఇద్దరు కలిపి పోలవరాన్ని ఒక ఏటీఎంగా వాడుకుంటున్నారని మండిపడ్డారు. సమావేశంలో ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జీవి సుందర్ పాల్గొన్నారు.
ఎన్టీ రామారావు చావుకి కారణమైన వాళ్ళందరూ పోటీపడి వర్ధంతి సభలు నిర్వహిస్తూ ఉన్నారు. చాలా విచిత్రమైన విషయం ఇది. సరే, వాళ్ళ పార్టీ విషయం, మానసికంగా చంపేశారు ఆయన, ఈ రోజున ఫిజికల్గా చంపేశాడు. ఇప్పుడున్న ప్రతి ఒక్కళ్ళు కుటుంబ సభ్యులు కాడి నుంచి అందరూ, పరిపాలనలో ఉన్న వాళ్ళు అందరూ కూడా విశాఖ ఉక్కుకి మరి ఏం ప్రణాళికలు వేస్తున్నారు? మొన్న ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఒక్క మగాడు లేడు, ఒక్క మగాడు. అంటే విశాఖ ఉక్కు గురించి ఎత్తి మాట్లాడే ధైర్యం లేదు, కానీ ఈ రోజున స్టోరీలు రాయించుకుంటున్నారు. 2 గంటల వరకు నిర్మలా సీతారామన్తో కూర్చుని మాట్లాడి, నువ్వు వైజాగ్లో విశాఖ ఉక్కు కర్మాగారం ఉంటే ప్రైమ్ మినిస్టర్ వస్తే మాట్లాడలేని దొమ్మలేనివాడివి నువ్వు 4 గదుల్లో సీతారామన్తో 2 గంటల వరకు కూర్చుని ఇది శాంక్షన్ చేయించారంటే ఎవరు నమ్ముతారు చంద్రబాబు నాయుడు గారు? ఇవన్నీ కూడా ప్రత్యేక రాయితీలతో నలబడుతున్న స్కీములు, సెంట్రల్ గవర్నమెంట్ అసిస్టెన్స్ ఉన్న స్కీముల్ని జగన్మోహన్ రెడ్డి తీసేశాడు. దాంట్లో ఫస్ట్ది అన్ని గవర్నమెంట్లు చేస్తున్నది వేల కోట్ల సబ్ ప్లాన్ నిధులు బదలాయింపు, ఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సబ్సిడీ రుణాలు రద్దు. 7 నెలలు వచ్చింది, ఏమన్నా సబ్సిడీ రుణాలు మీరు ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఇచ్చారా? ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్ పథకం రద్దు. మళ్ళీ ల్యాండ్ పర్చేసింగ్కి ఆ జీవో ఏమన్నా ఇవ్వడం జరిగిందా? బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు. పెట్టారా బెస్ట్ అవైలబుల్ స్కీము? తల్లికి వందనమే ఇవ్వనని చెప్పారు.
కులాంతర వివాహాల ప్రోత్సాహం రద్దు, ఆయన రద్దు చేశాడు. మీరు తీసుకొచ్చారా ఈ 7 నెలల్లో? National schedule caste finance and development corporation ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే స్కీము 4.5 సంవత్సరాల నుండి ఒక్క లోన్ ఇవ్వలేదు. మీరు ఏమన్నా ఇచ్చారా ఈ సంవత్సరం? అంబేద్కర్ విదేశీ విద్యా స్కీమ్ని వాళ్ళు రద్దు చేశారు. వీళ్ళు తిరిగి జగన్మోహన్ రెడ్డి పేరు తీసేసి అంబేద్కర్ విద్యా విధానం, విదేశీ విద్య అని పెట్టారు. సంతోషం. కానీ ఒక్కళ్ళకి కూడా మీరు ఈ రోజుకి ఒక్క మనిషి ఒక్క స్కాలర్షిప్ కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. స్టడీ లీవు ఇంతకుముందు పూర్వ పరిస్థితిని తీశారు, ఏమైనా పునరుద్ధరించారా?
East West Godavari graduate voters నెంబర్లు నేను అడిగాను, వాళ్ళతో కనెక్ట్ అవుదాం, వాళ్ళకి విషెస్ చెప్పడానికో లేదంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికో నేను అడిగితే వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇవ్వడం అవ్వదు అఫీషియల్గా అని చెప్పి నాకు కాకినాడ కలెక్టరేట్లో ఇచ్చారు. అయితే అక్కడ నేను 550 రూపాయలు చలాన్ కట్టి నేను వాళ్ళ అడ్రస్లు అయితే తీసుకోవడం జరిగింది క్యాండిడేట్గా. కానీ నేను చూస్తూ ఉంటుంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో గ్రాడ్యుయేట్గా అయిన ప్రతి ఒక్కరికి కూడా కూటమి తరపున క్యాండిడేట్ దగ్గర నుంచి ఫోన్ వెళ్తుంది. ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ అండి, మీకు ఓటు వచ్చింది అని ఒకసారి ఫోన్ చేస్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి ఇంకోసారి ఫోన్ చేస్తున్నారు. సంక్రాంతి విషెస్ చెప్పడానికి ఇంకోసారి ఫోన్ చేస్తున్నారు. ఇలాగా వివిధ రకాల్లో ఓటర్స్ యొక్క ప్రైవసీని డిస్టర్బ్ చేస్తూ ఆయన కూటమి తరపున క్యాండిడేట్ అది ఏ రకంగా ఆ దొంగతనం జరిగింది ఓటర్ల యొక్క ఫోన్ నెంబర్ అన్నది ఇన్వెస్టిగేట్ చేయమని చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ని కోరుతూ ఈ రోజున ఆయనకు ఒక లెటర్ రాయడం జరిగింది.